ఎవరైనా అమ్మాయి కనబడింది అనుకోండి అందంగా రోడ్ మీద పోతూ ఆకర్షిస్తే కళ్ళు అరే అమ్మాయి చాలా అందంగా ఉందరా బ్యూటిఫుల్ గర్ల్ బ్యూటిఫుల్ లేడీ అని కాసేపు కళ్ళు తిప్పుకోలేక అలాగా అమ్మాయి ముఖం మీద మొహం పెట్టి చూసేస్తారు ఆ చూసేసి ఇప్పుడు ఏంటి నెక్స్ట్ చెప్పు వాట్ నెక్స్ట్ అక్కడతో ఆగు అందంగా ఉందా అందంగా ఉందా అనుకోవడంలో తప్పలేదు ఎవరినైనా చూసి బాబు నువ్వు చాలా అందంగా ఉన్నావయ్యా యు ఆర్ సో హ్యాండ్సమ్ నువ్వు చాలా బాగున్నావయ్యా అంటే తప్పలేదు అంతవరకు అయిపోయింది అక్కడతో ఆగు అర్థమైందా అందంగా ఉన్నాడు మైండ్ చెప్పింది ఆ ఓకే ఏంటి ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఏమీ లేదు అక్కడతో ఆగితే మంచిది లేదండి అందంగా ఉందండి అందంగా ఉన్నాడండి ఎంట పడతానంటే పడు ఆ తర్వాత నీ గొయ్యి నువ్వు తవ్వుకుంటావు నెక్స్ట్ అదే మరి మరి అంతే కదా నెక్స్ట్ అదే నీ గొయ్యి తవ్వుకోవడానికి పోయే కాలం మొదలైంది పునాది వేయబడిన రోజు అది దేనికి పునాది వేయబడిన రోజు నీ గొయ్యి నువ్వు తవ్వుకోవడానికి నీకు పోయే కాలం నీకు పోయే కాలం మొదలైన రోజు అది దగ్గర పడిన రోజు ఆ రోజు మొదలెట్టావు అక్కడ నుంచి వెంటబడ్డావు చొక్కా పట్టుకు లాగి దాకా వెళ్ళింది మాతల్లి ఎవరిని యువసేపు గారిని సో ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా తాత్కాలికమైన ఆనందాల కోసం శాశ్వతమైన జీవితాన్ని బలి చెయ్యకూడదు ఇవన్నీ తాత్కాలికం తాత్కాలికం